Welcome to Praja Swecha news. కల్తీ బిర్యానీ అమ్ముతూ జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సితారా గ్రాండ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ భూపాలపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ రేణుకుంట్ల మహేష్ మాదిగ అన్నారు. జిల్లా కేంద్రంలోని సితారా గ్రాండ్ హోటల్లో ఈ రోజు బిర్యానీలో చెడిపోయిన బిర్యానీ అమ్ముతూ జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని రేణుకుంట్ల మహేష్ మాదిగ తెలిపారు. ఈ రోజు ఉదయం పుల్లా మహేష్ హాస్టల్లో ఉంటున్న వారి అబ్బాయి కోసం బిర్యానీ తీసుకెళ్లగా ఓపెన్ చేసి వాళ్ళ బాబుకి తినిపించగా వెంటనే ఆ అబ్బాయి పూర్తిగా వామిటింగ్ చేసుకున్నాడని తెలిపారు. తీరా పూర్తిగా ఓపెన్ చేయగా బిర్యానీ మొత్తం పాడైపోయి జిగటగా చెడు వాసన వస్తూ ఉందని తెలిపారు. వెంటనే ఆ పార్సల్ ని భూపాలపల్లి హోటల్ కి తీసుకురాగా యాజమాన్యం నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ ఏం చేసుకుంటారో చేసుకో అని పుల్లా మహేష్ మరియు వారి భార్య పైన దౌర్జన్యం చేశారు. తీసుకొచ్చిన పార్సల్ కూడా గుంజుకొని దాన్ని బయటపడేసి అన్యాయంగా ప్రవర్తించారు. వెంటనే ఇలాంటి కల్తీ ఆహారం సరఫరా చేస్తున్న సితారా గ్రాండ్ హోటల్ పై వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులు మరియు కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకుని ప్రజల ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ టీఎస్ భూపాలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి శీలపాక హరీష్ మాదిగ, అడ్వకేట్ మంత్రి రాకేష్ మరియు బాధితులు పాల్గొన్నారు.
చర్యలు తీసుకోవాలి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సితార గ్రాండ్ను వెంటనే, సితార గ్రాండ్ను వెంటనే
మూసివేయాలి, మూసివేయాలి, మూసివేయాలి.
జిల్లా అధికారులందరూ వచ్చి వెంటనే.
పన్నెండున్నరకి బిర్యానీ తీసుకొని వెళ్ళినాం.
కొద్దిగా గట్టిగా.
అక్కడికి పోయే వరకు పన్నెండున్నర అయింది. అది ఓపెన్ చేసి చూసే వరకు మొత్తం అన్నం ఖరాబ్ అయిన పీసు తీస్తే అంత తెల్ల తెల్లగా ఖరాబ్ అయినట్టు ఉన్నది. బాబుకు రెండు ముద్దలు పెట్టినాకనే మొత్తం వాంతింగ్ చేసుకున్నాడు. ఎందుకోసం అని చూసే వరకు ఆ బిర్యానీ అంతా ఖరాబ్ అయిందని ఆయనను తినకుండా పక్కకు పెట్టేసి వీళ్ళకి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే సరే రాండి అమ్మ, ఇక్కడికి వచ్చినాక చూద్దాం, మాదే మిస్టేక్ జరగవచ్చు, ఇక్కడికి వచ్చినాక అది ఎలా ఉందో చూద్దాం అనేసి రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడితే మాది మిస్టేక్ జరగలేదు, హండ్రెడ్ పర్సెంట్ మాది ఏ మాది ఎలాంటి మిస్టేక్ లేదు, అది మీ దగ్గరే ఏదో మిస్టేక్ జరిగింది అనేసి వాళ్ళు దబాయిస్తారు.
మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇక్కడికి సీతారా గ్రాండ్కి రావడం జరిగింది. పార్సల్ తీసుకున్నాం మా బాబు కానీ మొగులపల్లి తీసుకెళ్దామని ఆ పార్సల్ని ఇక్కడికి రాగానే పార్సల్ తీసుకొని వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైతే ఈ సితారా గ్రాండ్లో తీసుకున్న బిర్యానీ మా బాబుకు రెండు మూడు ముద్దలు తినిపించడం వల్ల తిన్నాడు. తిన్న తర్వాత వాంతింగ్ చేసుకోవడం జరిగింది. అరే ఇలా ఎందుకు జరుగుతుందని మేము ఒకసారి ఆ ప్యాకెట్ తీసి మొత్తం పూర్తిగా క్షుణ్ణంగా చూడడం జరిగింది. చూ చూసిన వెంటనే అందులో అది స్మెల్ ఆ జిగట జిగటగా బిర్యానీ అంతా ఖరాబ్ అయి ఉండడం జరిగింది. ఈ వెంబడే ఈ సితారా గ్రాండ్ ఏదైతే సిబ్బంది ఉన్నదో వారికి ఫోన్ చేసి ఇలా ఉంది అని చెప్పేసి అంటే మీరైతే రాండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడదామని చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే హండ్రెడ్ పర్సెంట్ మా ప్రోడక్ట్లో మాత్రం ఎలాంటి ఆ, ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ లేదు, ఏదైనా ఉంటే మిస్టేక్ మీదే మిస్టేక్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఈ- ఈ రకంగా మమ్మల్ని ఆ, మాకే వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే వాళ్ళ ఉన్నాడో ఈ సితారా గ్రాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనే మమ్మల్ని ఆ, వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. అదే విధంగా మళ్ళీ ఇక్కడికి మేము రెగ్యులర్ గా ఏదైతే సండే ఉంది, ఆదివారం ఇరవై మందికి పంపిస్తామని చెప్పేసి ఆయనే అంటున్నాడు. మరి ఆదివారం ఇరవై మందికి ఏదైతే హాస్టల్ వాళ్ళకి బిర్యానీ పంపిస్తా అంటున్నారు కదా, మరి ఈ రోజు ఎలా మిస్టేక్ జరిగిందని ఈ సితారా గ్రాండ్ వాళ్ళను సూటిగా మేము ప్రశ్నిస్తున్నాము. అంటే ఈ నాసి రకమైన ఫుడ్ ఏదైతే పెడుతున్నారో ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ ఫుడ్ సెక్యూరిటీ ఆ ఏదైతే ఆఫీసర్ గారు ఉన్నారో తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.